Hi friends, welcome to our channel. మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో సంక్రాంతి నోములు జరిగాయండి. అవి మీకు చూపిస్తాను, ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది. సంక్రాంతి ఈ సంక్రాంతి నోముల్లో కంపల్సరీగా ఐదు గురుగులు నోముకోవాలండి. ఇక్కడ కనిపిస్తున్నాయి సుంకు బియ్యం అన్నమాట. ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయి, జబ్బాలో ఉన్నాయి కదా అవి బియ్యము, సుంకు బియ్యం అంటారు వాటిని. అలాగే కుంకుమ, పసుపు, వీటిని కూడా కంపల్సరీగా నోముకోవాలన్నమాట. వీటితో పాటు నువ్వుల ఉండలు కూడా నోముకోవాలి. అవి ఇటు పక్కకు ఉన్నాయన్నమాట. ఇక్కడ చాక్లెట్స్, కాయిన్స్ కనిపిస్తున్నాయి కదా టిఫిన్ బాక్సెస్ పైన, అవి లవకుశల నోము అన్నమాట. అవి కొడుకుల వరుస అయ్యే వాళ్ళకు ఇవ్వాలన్నమాట, ఇద్దరికి కొడుకులకు లవకుశ నోము అంటారనమాట. ఇంకోటి ఇక్కడ కనిపిస్తుంది కదా ముందుకు మూడు ప్లేట్లలో, ఒకటేమో కుంకుమ పెట్టే, ఇంకోటి దీపాలు, ఇంకోటి గాజులు. ఈ నోమును సదాలక్ష్మి, సత్యలక్ష్మి, సంధ్యలక్ష్మి అని అంటారనమాట. ఇక్కడ రెండు ప్లేట్లు కనిపిస్తున్నాయి కదా, దీనిని గంగా దీపము, గౌరీ దీపం అని అంటారనమాట. గంగా దీపం అంటే నీటిలో ఉంటుంది కాబట్టి గంగా దీపం, గౌరీ దీపం అంటే గౌరమ్మని పసుపుతో చేస్తారు కాబట్టి గౌరీ దీపం అని అంటారు. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పైన ఉన్న ప్లేట్లో ఉన్నాయి నువ్వుల ఉండలన్నమాట. ఇవి కూడా కంపల్సరీ నోముకోవాలి నువ్వుల ఉండలు. ఎవ్రీ ఇయర్ నేను లెవెన్ ఐటమ్స్ అయితే నోముకుంటానన్నమాట టోటల్ మొత్తం కలిపి. ఈ ఇయర్ కూడా లెవెన్ అనమాట నాకు ఉన్న నోములు. ఇక్కడ ప్లాస్టిక్ చిన్న డబ్బాలు ఉన్నాయి కదా, టప్పర్వేర్ డబ్బాలు అనమాట, అవి మా పాపకు నోంపించాము. ఇక్కడ పైన కనిపిస్తున్న బుట్టలు కూడా ఇవి, బాస్కెట్లు కూడా మా పాపవే అన్నమాట. ఇక్కడ మధ్యలో కనిపిస్తున్నాయి కదా అన్ని చిన్న చిన్న ప్యాకెట్స్, పసుపు కుంకుమ అవి కనిపిస్తున్నాయి కదా, అవి శివముష్టి నోము అని అంటారు. ఈ శివముష్టి నోమును నేను అది వీడియో కూడా సపరేట్గా చేసి పెడతాను, జస్ట్ మామూలుగా చెప్తున్నాను. నువ్వులు, బియ్యము, మినుములు, గోధుమలు, బియ్యము ఐదు రకాలన్నమాట. అందులో శివుడు, నంది, బిల్వపత్రి, పసుపు, కుంకుమ అన్నీ ఉన్నాయన్నమాట. అందులో స్ఫటిక లింగము, స్ఫటిక నంది పెట్టుకొని నోముకున్నాను అనమాట. ఇక్కడ కనిపిస్తుందేమో, ఇది అందరికీ తెలిసిందే కదా. ఈ నోమును కైలాసగిరి పర్వతం నోము అని అంటారనమాట. దీనికి ఐదు రకాలు కావాలి అన్నమాట. ఐదు కేజీల బావు బియ్యము, అన్ని నూట ఎనిమిది నూట ఎనిమిది కాయిన్స్, అలాగే నూట ఎనిమిది విభూతి ఉండలు, నూట ఎనిమిది రుద్రాక్షలు, నూట ఎనిమిది దీపాలు, నూట ఎనిమిది రుద్రొత్తులు, అలాగే శివుడికి ఒక బొమ్మ అన్నమాట. ఏదైనా సరే శివుడికి సంబంధించిన ఒక బొమ్మ ఫోటో అయినా సరే, విగ్రహం అయినా సరే, ఏదైనా సరే ఒకటి పెట్టుకొని ఈ విధంగా చూపిస్తున్న విధంగా నోముకుంటారనమాట. దీన్ని కూడా నేను వీడియో సపరేట్ చేసి పెడతాను.
ఈ ఇయర్ సోమవారం వచ్చినందుకు సంక్రాంతి కంపల్సరీ శివుడికి సంబంధించిన నోములు నోముకోవాలి కాబట్టి నేను రెండు రకాలు శివుడికి సంబంధించిన నోములు అయితే నోముకున్నాను.
శివముష్టి నోము ఒకటి, ఇంకొకటి
రెండవది కైలాసగిరి పర్వతం నోము ఒకటి, రెండు నోములు నోముకున్నాను అనమాట శివుడికి సంబంధించినవి.
ఇంట్లో ఆడవాళ్ళు నోము నోచుకుంటుంటే బయట మగవాళ్ళు పాలు పొంగిస్తారనమాట. ఇది ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క విధంగా ఉంటుంది. మా ఇంట్లో ఉన్న పద్ధతిని చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఆ బిట్టు కూడా యాడ్ చేశానన్నమాట. మా ఇంట్లో పాలు పొంగిస్తున్న వీడియో అన్నమాట ఇది. ఈ నోములని గురించి ఒక్కొక్క వీడియో చేసి పెడతానండి, ఎందుకంటే ఎవరికైనా నెక్స్ట్ ఇయర్ నోముకోవాలన్నా ఒక ఐడియా అంటూ వస్తుంది కాబట్టి. కైలాసగిరి పర్వతం నోము ఒకటి, ఇంకోటి శివముష్టి నోము, ఇంకా వేరే అన్నీ కలిపి పెడతానండి విడివిడిగా. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికి ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.